అప్పులు అప్పులు అప్పులు. గత ప్రభుత్వ హయాంలో Jagan భారీగా అప్పులు చేసేసాడని, ఇప్పుడు టీడీపీ భారీగా అప్పులు చేసేస్తుంది అనేది. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్పులు ప్రస్తుతం 2024-25 ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి అంటే మార్చి నెలాఖరుకి 5.62 లక్షల కోట్లు చేరుకుంటాయనేది కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి లోక్సభలో చెప్పుకొచ్చారు. అంటే అందరూ చెప్పినట్టుగా ఏం లేదు అనేది అసలు లెక్కలైతే బయటపెట్టారు. రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తి అంటే GSDP ఈ అప్పులు ఇందులో 34.70%గా ఉంటాయట. అంతకుముందు ఆర్థిక సంవత్సరం అంటే 2023-24లో రాష్ట్ర GSDPలో 34.58%గా ఉన్నాయి అనేది ఆయన చెప్పుకొచ్చారు. అంతేకాదు ప్రధానంగా ఇక్కడ లోక్సభలో మనీష్ తివారీ అడిగిన ప్రశ్నకు ఈయన సమాధానం చెప్తూ ఈ లెక్కలు చెప్పుకొచ్చారు. దేశంలోని అన్ని రాష్ట్రాల ఆర్థిక బాధ్యత, బడ్జెట్ నిర్వహణ, అలాగే ఖచ్చితంగా FRBM చట్టాన్ని తప్పనిసరిగా అమలు చేయాలి అనేది. ఎందుకంటే FRBM నిబంధనలు ఉల్లంఘించి అయితే ఎవరు అప్పులు ఎవరు, అలాగే తీసుకోవడం కూడా సాధ్యం కాదు. ఇక్కడ అదే అంశాన్ని మరొకసారి చెప్పుకొచ్చారు. కాకపోతే ఏదో భారీగా అప్పులు చేసేశారు, లక్షల కోట్లు, 20 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు అని చెబుతున్న నేపథ్యంలో ఈ భారీ అప్పుల భారం అయితే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద తీవ్ర ప్రభావం అయితే చూపిస్తుంది. ఆర్థిక పన్నులు మందగించే ప్రమాదంతో ఉండటంతో పాటు రాబోయే రోజుల్లో పన్నుల రూపంలో ప్రజలపై మరింత భారం పడే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల కొనసాగింపు కూడా సవాల్గా మారే అవకాశం ఉంటుంది. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఈ ఆర్థిక పరిస్థితిని ఎలా చక్కదిద్దుతుంది అనేది కూడా ఇక్కడ వేచి చూడాల్సిన అంశం. అంతేకాదు ఆర్థిక క్రమశిక్షణతో కూడిన చర్యలు, ఆదాయ వనరుల పెంపుదల ద్వారానే ఈ పరిస్థితిని అధిగమించగలం అనేది కూడా ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. అందుకే ఇప్పుడు Chandrababu నాయుడు గారు PPP విధానం తీసుకొచ్చారు, P4 విధానాన్ని అమలు చేయబోతున్నారు రేపు ఉగాది నుంచి. అంతేకాదు సంపద సృష్టి అనేది ప్రధానంగా ముందుకెళ్తున్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రభుత్వం భారీ రుణభారంతో అయితే కొట్టుమిట్టాడుతోంది. ఈ పరిస్థితి రాష్ట్ర భవిష్యత్తు మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది అనేది వేచి చూడాలి అంటున్నారు ఆర్థిక నిపుణులు.